ఇవాళ ఏ రాజ్యాంగం అయితే డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి ప్రవచించిందో, ఇవాళ ఏ రాజ్యాంగ ప్రతులను పట్టుకొని తిరుగుతూ ఉన్నారో, ఇవాళ ఆ రాజ్యాంగ ప్రతులు పట్టుకొని తిరుగుతున్నటువంటి పార్టీలు అనేక సంవత్సరాలుగా పరిపాలించినాయి. కానీ డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ కాలేదు. సమస్త సంపదలు సమస్త ప్రజానికానికి అవసరాలు తీర్చేదిగా లేదు. ఇవాళ దాన్ని గ్రహించిన మోడీ గారు 75 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా నా రాజ్యాంగ స్ఫూర్తి, నా రాజ్యాంగ ఫలాలు అందలే అని చెప్పి భావించి ఇవాళ సస్టైనబుల్ డెవలప్మెంట్ గ్రోత్ మాత్రమే కాకుండా ఆ ఫలాలు అందరికీ అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఈ సందర్భంలో నేను ఒకటే కోరుతున్నా, తల్లిదండ్రులకి ఇవాళ మీరు పిల్లలని, ఆ పిల్లలకి సెల్ ఫోన్స్ కూడా ఇస్తున్నారు, ఆ పిల్లలకి ఏదంటే అది ఇస్తూ ఉన్నారు. ఒక్కటి మాత్రం మర్చిపోకండి, ఇవాళ పిల్లలతో పేరెంట్స్ కనుక ఎక్కువ కాలం గడపకపోతే, ఇవాళ టీచర్స్ మాత్రమే చెప్పేది తరగతిలో చెప్పేది సరిపోదనే విషయం మర్చిపోకండి. ఇవాళ శాస్త్ర విజ్ఞానాన్ని చూసి మురిసిపోతున్నాం, కానీ శాస్త్ర విజ్ఞానానికి ఇవాళ రెండు దిక్కుల పదునుల కత్తది. అందుకనే ఇవాళ science and technology for both ways, one is for constructive side, the another one is destructive side. పేరెంట్స్గా ఇవాళ మన ఇళ్ళల్లో తాతలు ఉండలేరు, నానమ్మలు ఉండలేరు. ఏ ప్రాపంచిక జ్ఞానాన్ని, ఎథిక్స్ని, వాల్యూస్ని, మానవ సంబంధాలు చెప్పేటువంటి ఆ పెద్దలు ఉన్నానో ఆ పెద్దలతో ఇంటరాక్ట్ అయ్యేటువంటి పిల్లల సంఖ్య తగ్గిపోతున్న సందర్భంలో తల్లిదండ్రులుగా పిల్లల్ని సరిగ్గా చూసుకోవాల్సిన అక్కర ఉన్నది. పిల్లలే సర్వస్వం కాబట్టి ఆ పిల్లల ఎదుగుదలలో కుటుంబ ఎదుగుదల ఉంటుంది, ఆ పిల్లల ఎదుగుదలలో రాష్ట్ర భవిష్యత్తు ఉంటుంది, ఆ పిల్లల ఎదుగుదలలో దేశ భవిష్యత్తు కూడా ఉంటుంది. కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి స్వార్థం ఏంటంటే, నా దేశం యువశక్తి కలిగిన దేశం అని చెప్తున్నాడు. ప్రపంచంలో ఇంత యువశక్తి కలిగిన దేశం ఎక్కడ లేదు. కాబట్టి ఆ యువశక్తి జ్ఞానవంతంగా ఉండాలి, ఆ యువశక్తి ఆరోగ్యవంతంగా ఉండాలి, ఆ యువశక్తి ఎథికల్ వాల్యూస్తో ఉండాలి అని చెప్పి కోరుతా ఉన్నారు. కాబట్టి రేపటి నరేంద్ర మోడీ గారి సంకల్పం నెరవేరాలంటే అది మా టీచర్ల మీద, మా పేరెంట్స్ మీద మీరు నేర్పేటువంటి ఆ జ్ఞానాన్ని అందిపుచ్చుకొని ఏ వైట్ పేపర్ మీద రాతలు రాస్తే పర్మనెంట్గా ఉంటుందో, పిల్లల మెదళ్ళ మీద ఇవాళ ఏది ఇన్కల్కేట్ చేస్తామో అదే పర్మనెంట్గా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి గొప్ప పౌరులుగా తీర్చిదిద్దే దాంట్లో మీ కర్తవ్యం నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ, ఏ పిల్లలు మీ అమ్మా నాన్నల కళని సఫలం చేసే దాంట్లో ఇవాళ గొప్ప పౌరులుగా ఎదగాలి, సమాజం గర్వపడేటువంటి పిల్లలకి ఎదగాలని చెప్పి పిల్లలకు సూచన చేసి సెలవు తీసుకున్న భారత్ మాతాకి జై. నమస్కారం.
Thank you, sir, for your cogent message. On behalf of the management of Sri Vidya Vihar School, we would like to offer a memento as a token of appreciation to our Honorable Chief Guest for the valuable time and input you have shared with us today. May we request our principal to present the memento? Ma'am, please.